హాయ్ అండి. మీరు ఎప్పుడైనా సరే కాశీకి వెళ్ళారు అంటే మణికర్ణిక ఘాట్ పక్కన ఈ విజువలైజేషన్ ప్రదర్శన అనేది సాయంత్రం ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందో కదా! మనం వేరే ఏదో ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు లేకపోతే ఎక్కడైనా నక్షత్రాల్లో మనం ప్రయాణిస్తున్నప్పుడు అలా అప్పుడు ఎలా అయితే మనకు అనిపిస్తుందో అదే విధంగా ఇక్కడ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే కాశీకి సంబంధించిన హిస్టరీ కానీ, శివుడి యొక్క హిస్టరీ కానీ, పార్వతీదేవి యొక్క సమూహం కానీ ప్రతి ఒక్కటి గురించి ఇక్కడ ప్రదర్శన చేస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదర్శన అయితే. ఖచ్చితంగా మీరు ఇది చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది సాయంత్రం వేళ మాత్రమే ప్రదర్శన చేస్తారనమాట. ఒకవేళ మార్నింగ్ టైం అయింది అంటే అంతగా మనం ఆ ప్రదర్శనను మనం చూడలేము. చూడండి, హారతి, గంగా హారతిని చూపిస్తూ ఉంటారు. అండ్ అక్కడ చూడండి కమలం కానీ అటువైపు త్రిశూలాన్ని చూపిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ టైం కాబట్టి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఏదో థియేటర్ హాల్లో సినిమా చూసిన దానికన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట విజువలైజేషన్. అక్కడక్కడ అంటే ప్రతి ఒక్క దాని గురించి లేక కాశీలో ఉన్న ప్రదర్శన లైక్ గుళ్ళు కావచ్చు, లేకపోతే హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, వాటన్నిటి గురించి కూడా చేస్తారు. మధ్య మధ్యలో వేరే ప్రదేశాల్లో ఉన్న అమ్మవార్ల ఫోటోలు కూడా ప్రదర్శన చేస్తారనమాట. దీనికి పాట కూడా వస్తుంది ప్లే. నేను మధ్యలో ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. ఓం ఓం అని గుడి నుంచి బయటకు వస్తున్నట్టు, ఓం తరంగాలన్నీ బయటకు వస్తున్నట్టు. నిజంగా మనం ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళాము అంటే గంట శబ్దం ద్వారా అయినా, లేకపోతే అక్కడ ఆ దేవాలయానికి సంబంధించిన దేవుడికి సంబంధించిన నామాలు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలో అనుకుంటే ఓం నమో వెంకటేశాయ అని వస్తుంది. శ్రీశైలం ఓం నమ శివాయ అని ఆ రీసౌండ్స్ వినిపిస్తాయి కదా, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. అండ్ అప్పట్లో పాలించిన చక్రవర్తుల ఫోటోలు కూడా వాళ్ళు ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఒక పాట ప్లే చేస్తూ చేస్తారనమాట. దేవాలయాలు కూడా ప్లే చేస్తున్నారు చూడండి, 1 by 1 1 by 1. ఇలా నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది కాబట్టి సో వాళ్ళు ప్లే చేస్తారనమాట. మీకు ఎప్పుడైనా kashi వెళ్తే కనుక ఇది ఎవరైనా చూడకపోతే కూడా వాళ్ళకి ఇది అంటే ఫార్వర్డ్ చేయండి. చూడండి గంగా హారతి ఎంత అద్భుతంగా ఉంది ఇది. అంటే kashi ముందున్న గంగలో అఘోరాలు కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ కూడా స్నానాలు చేయడము, తర్పణాలు ఇవ్వడము. అందులో మనం kashi గంగలో మునిగిన తర్వాత ఎవరైనా చనిపోయిన వాళ్ళ పేరు స్మరించుకొని తర్పణాలు మనం వదిలాము అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుందని ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. కైలాసగిరి గురించి కూడా చూపిస్తున్నారు చూడండి. మొత్తం చుట్టుపక్కల అంతా మనకి విజువలైజేషన్ అంతా కనిపిస్తుంది. చాలామంది కూడా ఉన్నారు. ఇంకో సైడ్ వైపు చూడండి, మణికర్ణిక ఘాట్ కూడా కనిపిస్తుంది. అందులో చాలా శవాలు కూడా కాలుతూ ఉన్నాయి. చూడండి ఆ గోడ చుట్టూ శివయ్య ఓం నమ శివాయ ఓం నమ శివాయ విజువలైజేషన్ పిక్స్ కావచ్చు, వాళ్ళు ప్రదర్శించే అదంతా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి అండ్ వీడియో వేరే వాళ్ళకి కూడా షేర్ చేసుకోండి.